పశ్చిమగోదావరి జిల్లా పర్యటనలో మంత్రి లోకేష్ కు నిరసన సెగ తగిలింది. సూపర్ సిక్స్ హామీలు ఎప్పుడు నెరవేరుస్తారంటూ మహిళలు నిలదీశారు. తల్లికి వందనం ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నల వర్షం కురిపించారు. పద్దెనిమిదేళ్లు నిండిన మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఎప్పుడిస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉచిత బస్సు ఎక్కడా అని అక్కచెల్లెమ్మలు నిలదీశారు. కొత్త పెన్షన్లు రావడం లేదన్నారు. ప్రభుత్వం వద్ద నిధులు లేవంటూ సమాధానం దాటవేశారు లో నారా లోకేష్. వినతులిచ్చేందుకు మహిళలు రాగా లోకేష్ తీసుకోలేదు. అడుగడుగునా ఆంక్షల నడుమ మంత్రి లోకేష్ పర్యటన సాగింది.
ఆర్థిక ఇబ్బందుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అన్ని అధిగమించి తప్పనిసరిగా ఇచ్చిన హామీని ఇస్తాను అమ్మా, అమలు చేస్తామమ్మా. ఎందుకు చేయమ్మా? పెన్షన్ పెంచామా లేదా చెప్పు తల్లి. ఒక్క నిమిషం ఉండమ్మా, ఒక్క నిమిషం తల్లి. పెన్షన్ పెరిగిందా లేదా చెప్పు తల్లి. ఒక్క నిమిషం, ఊర్లో పెన్షన్ పెంచినామా లేదా? భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వట్లే, ఏ రాష్ట్రంలో వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇవ్వట్లే. మనం ఇస్తున్నాం. ఉచితంగా గ్యాస్ పెట్టినాం, అన్న క్యాంటీన్ కూడా ప్రారంభించినాం. ఇప్పుడు రోడ్లు కూడా గుంటలు పూడ్చే కార్యక్రమం మొదలు పెట్టినాం. మీరు చూసారు రోడ్లు ఎంత దారుణంగా ఉండేదో. ఇట్లా ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాం. మిగతా కార్యక్రమాలు కూడా చేస్తాం తల్లి, కంగారు లేదు. చేయకుండా పోయాం, ఇట్లా టైం పడుతుంది, చేపిస్తాను. ఉన్న పెన్షన్లు ముందల ఆర్థికంగా వంద సమకూర్చి ఏంటి తల్లి దేని?
రైట్, మహిళల నుంచి లోకేష్ కు నిరసన సెగ తగిలింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి లోకేష్ అందుబాటులో ఉన్నారు. లోకేష్, ఆల్రెడీ అడుగుతున్నారు, మీ దగ్గరున్న అప్డేట్స్ ఏంటి మహిళలు? పోతురాజు, మీ దగ్గరున్న అప్డేట్స్ ఏంటి పోతురాజు?
కార్తీక్, ప్రధానంగా చూసుకుంటే కనుక ఏదైతే నిన్న నిన్నకు సంబంధించినటువంటి కార్తీక్ చూడవచ్చు, నిన్నకు సంబంధించి చూస్తే కనుక పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో కూడా ఏదైతే విద్యాశాఖ మరి రేపు ఐటీకి సంబంధించినటువంటి మంత్రి నారా లోకేష్ పర్యటించారు. పర్యటనకు సంబంధించి కూడా అడుగడుగునా చూస్తే కనుక ఆంక్షల నడుమ పర్యటన సాగింది. చూస్తే ఈ ప్రధానంగా ఈ పర్యటనకు సంబంధించి కూడా చూస్తే గతంలో ఇచ్చినటువంటి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే సూపర్ సిక్స్ హామీలకు సంబంధించినటువంటి ఆచరణకు నోచుకోలేదనేది క్షేత్రస్థాయిలో కూడా తేటతెల్లమని చెప్పొచ్చు. ప్రజల నుంచి కూడా అడుగడుగునా కూడా వ్యతిరేకత ఏ విధంగా ఉన్నది కూడా లోకేష్ కూడా నిన్న రుచి రుచి చూచారని చెప్పొచ్చు. ప్రధానంగా చూస్తే కనుక సూపర్ సిక్స్ హామీలకు సంబంధించినటువంటి హామీలు ఏ రోజు నుంచి అమలు చేస్తారో ఇప్పటి వరకు కూడా హామీలకు సంబంధించినటువంటి అమలు చేయటం లేదని చెప్పి వారు కూడా ప్రశ్న ప్రశ్నల వర్షం కురిపించడం కూడా లోకేష్ ఒక్కసారిగా కూడా కంగుతున్నటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. ప్రధానంగా చూస్తే కనుక ఆడబిడ్డ శ్రీనిధికి సంబంధించినటువంటి పథకం ఏదైతే పెట్టారో ఈ పద్దెనిమిది సంవత్సరాలు నిన్నటువంటి ప్రతి మహిళలు కూడా పదిహేను వందలు నెలకు ఇస్తా అన్నారు. ఆ పదిహేను వందలు ఎక్కడా అని చెప్పి వారు కూడా అడిగారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా పదిహేను వేలు ఇస్తామని చెప్పి అన్నారు. పక్కనే మంత్రి పక్కనే అయితే లోకేష్ పక్కనే కూడా మరో మంత్రి నిమ్మల రామానాయుడు కూడా ఉన్నారు. నిమ్మల రామానాయుడు కూడా గతంలో కూడా నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అంటూ కూడా హడావిడి చేశారు. ఆ పదిహేను వేలు ఎప్పుడు ఇస్తారంటూ కూడా మహిళలు నిలదీసినటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. రేపు చూస్తే ఉచిత బస్సు అన్నారు, ఇంతవరకు ఉచిత బస్సు కూడా అమలులో నోచుకోలేదని చెప్పి వారు కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనపడుతుంది. పెన్షన్దారుల నుంచి చూస్తే ప్రధానంగా ఏదైతే అవ్వాతాతలకు సంబంధించి కూడా పెన్షన్ల గతంలో చూస్తే కనుక సకాలంలో అందే ఇంటికి వచ్చి ఇచ్చినటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు సంబంధించి చూస్తే కనుక నూతనంగా పెన్షన్ ఎవరైనా పెట్టుకోవాలంటే ఆ పెన్షన్లకు సంబంధించినటువంటి పెట్టుకునేటువంటి అవకాశం లేదు. ఆ పెన్షన్లకు సంబంధించినటువంటి ఎప్పుడు పెంచుతారు, ఆ పెన్షన్లకు సంబంధించినటువంటి ఏదైతే అర్హులు ఉన్నారో వారికి సంబంధించినటువంటి అర్హులు ఉన్నటువంటి దరఖాస్తులు ఎప్పుడు స్వీకరిస్తారని కూడా వారు కూడా ప్రశ్నల వర్షం కురిపించినటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. ప్రధానంగా చూస్తే కనుక ఈ పర్యటనలు కూడా అడుగడుగున మీడియాపై ఆంక్షలు, మరేపు ఎవరైనా వీడియోలు తీస్తున్నా కానీ మరేపు ఫోటోలు తీస్తున్నా కానీ పోలీసులు కూడా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. చూస్తే ప్రజల నుంచి అర్జీలు ఎవరైతే సమస్యలు ఉన్నాయో ఉండి నియోజకవర్గ ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు ఉన్నటువంటి సమస్యలు కూడా అర్జీల రూపంలో ఇచ్చేందుకు వస్తే కూడా పోలీసులు కూడా నిలిపివేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. వాళ్ళైతే ప్రజలు కూడా అక్కడ ఉన్నటువంటి వారు కూడా లోకేష్ లోకేష్ అంటూ కేకలేయడంతో కూడా మంత్రి గారు మంత్రి గారు కేకలేయడంతో కూడా అక్కడికి రావడంతో వారు ఉన్నటువంటి సమస్యలు కూడా ఒక్కొక్కటిగా పూర్తి స్థాయిలో ఏదైతే పథకాలకు సంబంధించినటువంటి ఇస్తానటువంటి హామీలు కానీ మరేపు వారికి ఉన్నటువంటి సమస్యలు కూడా తెప్పుకునేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఆ అర్జీలు కూడా లోకేష్ కూడా తీసుకున్నటువంటి పరిస్థితి కూడా లేదు. చూస్తే కనుక ఉన్నటువంటి నియోజకవర్గాలకు సంబంధించి ఎక్కడ చూసినా కానీ చూస్తే కనుక అమలుగా అమలు చేయలేని ఆచరణ సాధ్యం కానీ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వ నేతలు కూడా అడుగడుగున నిరసన సెగలే తగులుతున్నాయని చెప్పొచ్చు. తాజాగా పశ్చిమ గోదావరి జిల్లాలో లోకేష్ పర్యటనలో ఇది కూడా తేటతెల్లమైనటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. కార్తీక్.
రైట్ పోతురాజు.
ఆర్థిక ఇబ్బందుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది, అన్ని అధిగమించి తప్పనిసరిగా ఇచ్చిన హామీని ఇస్తాను అమ్మా, అమలు చేస్తామమ్మా. ఎందుకు చేయమ్మా? పెన్షన్ పెంచామా లేదా చెప్పు తల్లి. ఒక్క నిమిషం విన్నమ్మా, ఒక్క నిమిషం తల్లి. పెన్షన్ పెరిగిందా లేదా చెప్పు తల్లి. ఒక్క నిమిషం, ఊర్లో పెన్షన్ పెంచినామా లేదా? భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వట్లే, ఏ రాష్ట్రంలో వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇవ్వట్లే. మనం ఇస్తున్నాం. ఉచితంగా గ్యాస్ పెట్టినాం, అన్న క్యాంటీన్ కూడా ప్రారంభించినాం. ఇప్పుడు రోడ్లు కూడా గుంటలు పూడ్చే కార్యక్రమం మొదలు పెట్టినాం. మీరు చూసారు రోడ్లు ఎంత దారుణంగా ఉండేదో. ఇట్లా ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాం. మిగతా కార్యక్రమాలు కూడా చేస్తాం తల్లి, కంగారు లేదు. చేయకుండా పోయాం. టైం పడుతుంది, చేపిస్తాను. ఉన్న పెన్షన్లు ఉన్న.